Hi అండి, welcome to Sri Lakshmi Ganapathi collections Narasaraopet. మన నెక్స్ట్ వీడియో చేయటం చాలా లేట్ అయిందండి, కస్టమర్స్ ఎవరు ఏమనుకోవద్దు. ఆషాఢం సేల్ కింద మనం వినుకొండలో త్రీ డేస్ ఆఫర్ పెట్టడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. కస్టమర్స్ అందరికీ చాలా thanks అండి. తర్వాత మనం నర్సరావుపేటలో కూడా ఆఫ్లైన్ స్టోర్లో ఆషాఢం సేల్ పెట్టడం జరిగింది. ఏ శారీ అయినా సరే, కొత్త స్టాకు పాత స్టాకు ఏదైనా సరే కాస్ట్ టు కాస్ట్ సేల్ పెట్టడం జరిగింది. కానీ ఆన్లైన్లో వీడియోస్ మనం చేయలేకపోయాము, ఎందుకంటే కస్టమర్స్ అట్లా హెవీ రెస్పాన్స్ ఉండటం వల్ల. కాబట్టి మనం ఇప్పటిదాకా వీడియోస్ చేయలేదు. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి స్పేస్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. స్పేస్ సిల్క్ అంటే మీకు చెప్పనవసరం లేదు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి త్రీ పాయింట్ ఫైవ్ దాకా ఉండిద్దండి కట్టు. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్. ఏ కలర్ అయినా కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో న్యూస్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తామండి. Single piece one twenty rupees. Three ఈ లాంగ్ టాప్స్కి కానీ ఫ్రాక్స్కి కానీ కస్టమైజేషన్స్కి కానీ చాలా బాగుంటుందండి. బయట ఎంత రేటు ఉన్నాయో మీకు ఆల్రెడీ ఐడియా ఉండిద్ది. ఆఫ్లైన్లో కూడా స్టోర్లో అవైలబుల్ ఉండిద్ది. మీరు ఎవరన్నా నచ్చినట్లయితే కనుక వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆఫ్లైన్ స్టోర్లో కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు. సబ్స్క్రైబర్స్కి one twenty five one twenty రూపీసేనండి. Cost one fifty rupees. Like share చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే వన్ ట్వంటీ రూపీస్. శ్రావణ మాసంలో కొత్త స్టోర్ ఓపెన్ చేస్తున్నామండి. స్టాక్ కూడా వచ్చింది. ఇందులో కనుక మీకు ఏ కలర్ అన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్టోర్ ఆఫ్లైన్లో కూడా స్టాక్ అవైలబుల్గా ఉండిద్ది. స్టాక్ ఉన్నంత వరకేనండి, త్వరపడండి. Space silk three and half cut ఉండిద్ది. వన్ ఫిఫ్టీ రూపీస్, సబ్స్క్రైబర్స్కి వన్ ట్వంటీ రూపీస్. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మనం నెక్స్ట్ స్టోర్ ఓపెనింగ్ కలెక్షన్ కూడా ఆల్రెడీ తెచ్చామండి. శ్రావణ మాసం కలెక్షన్స్, పట్టూసు, ఫ్యాన్సీసు, వర్క్ బ్లౌజ్ శారీసు అన్ని రకాలు ఆల్ టైప్స్ వచ్చినాయండి. Thank you.